హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు ఈస్ట్ ఫేస్ అండి, థర్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ సైజులో హౌస్ వచ్చేసి సేల్ వచ్చింది. KURNOOL టౌన్ సంబంధించి హౌస్ ప్లాట్ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మా ఛానల్లో అయితే యాడ్ చేసి సేల్ చేస్తాం. HOUSE DETAILS వచ్చేసి మనకు రాగమయూరిలో అండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ టూ ల్యాక్స్. టోటల్గా హౌస్ మొత్తం చూపిస్తానండి ఎలా ఉందని చెప్పేసి. లొకేషన్ కూడా మీరు చూడొచ్చు. చుట్టూ అయితే హౌసెస్ అయితే ఉన్నాయి. ఇంటి ముందు వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉందండి. మనకి నార్త్ సైడ్ అయితే ఎంట్రన్స్ ఇచ్చారండి, చూడొచ్చు. కాంపౌండ్ వల్ల మెట్ల కింద మనకు ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. మీరు చూసేది వచ్చేసి మెట్ల కింద ఉన్న వాష్రూమ్ అండి. మెయిన్ ఎంట్రన్స్ అయితే మన గ్రిల్తో పాటు ఇచ్చారండి, చూడొచ్చు మీరు. ఈస్ట్ ఫేస్ డోర్ ఇది వచ్చేసి. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. టీవీ సెట్టింగ్ ఏరియా అండి. సీలింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. డైనింగ్ హాల్ ఏరియా కూడా ఇచ్చారు, చూడొచ్చు మీరు. వన్ ఇయర్ ఓల్డ్ హౌస్ అండి ఇది. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. పూజ గది అయితే సపరేట్ మనకు ఒక రూమ్ లాగా అయితే ఇచ్చారు. ఫినిషింగ్ వచ్చేసి కిచెన్లో కిచెన్లో టైల్స్తో అయితే ఇచ్చారు, చూడొచ్చు. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి. డైనింగ్ హాల్ ఏరియా నుంచి అయితే ఉంది మనకి. ఫస్ట్ బెడ్రూమ్ అండి మీరు చూసేది. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు ఎలా ఉందని చెప్పేసి. అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్ట్రన్ మోడల్ అయితే ఇచ్చారు. సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇది. రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. హౌస్ లొకేషన్ వచ్చేసి మనకు నన్ను టోల్గేట్ దగ్గర రాగమయూర్లో అయితే వస్తుందండి. Thirty into forty five east face అయితే వస్తుంది. ఓనర్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ టూ ల్యాక్స్ చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. ఇంటి ముందు వచ్చేసి థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది. మార్కెట్ ప్రకారం కమిషన్ ఉంటుంది.